హల్లెలూయా. మహాదేవునికి మహిమ కలుగును గాక. బాగున్నారా? కృప, సమాధానము, ఆదరణ మీ కుటుంబానికి ప్రాకారముగా ఉండును గాక. ఈ కృపా వాగ్దానం వింటున్న మీ జీవితంలో శుభములు కలుగును గాక. మంచిది. ఇక దినాలు సమీపిస్తూ ఉన్నాయి. క్రిస్మస్ ఆరాధనలు ఏకీభించటానికి లోకమంతా, ప్రపంచమంతా క్రిస్మస్ సందళ్ళు జరిగే సమయాలు ఆసన్నం కాబోతా ఉన్నాయి. ఆనందించండి. ప్రవక్త యెషయా 49వ అధ్యాయం 5వ వచనంలో అంటున్నాడు, నా దేవుడు నాకు బలమాయెను. ఆమేన్. నా దేవుడు నాకు బలం. చాలామంది బలహీనం చూసి వీడు బతికింటే అంటూ ఉంటారు. కొంచెం రోగి అయి ఉంటే వాడిని ఇంతే అంటూ ఉంటారు. కానీ నా దేవుడు నాకు బలమాయెను. దేవుడు ఎలా బలం ఇస్తాడు? హార్లిక్స్ తాగితే బలం వస్తుందా? బూస్ట్ తాగితే బలం వస్తుందా? ఇది శారీరకంగా. కానీ ఆత్మీయంగా శారీరకంగా బలం ఉంటుంది తెలుసా? నా వలన బలమునందు మనుషుడు ధన్యుడు. దేవుని వల్ల బలము నొందాలి అంటే నువ్వు ఆయన సన్నిధికి రా. ఎలాంటి బలహీనతతో నువ్వు ఉన్నావు ఆయన సన్నిధికి రా. దేవుడు నీకు బలమునిస్తాడు. ఎందుకో తెలుసా? బర్తొలొమయి గుడ్డివాడు ప్రభులు వారు వెళ్ళిపోతులు కేకలేస్తా ఉన్నాడు, దావీదు కుమారుడా నన్ను దాటిపోక కరుణించు అని. వాడు కేకలు పెరిగే కొలిది దేవుడు కనికరించి ఆడి వైపు తిరిగి చూసి స్వస్థత పొందగానే వాడు లేచి తన ఒంటి మీద బట్టలు చింపి ఆతల పాడేసి ప్రభువును వెంబడించాడు. ఏం కలిగిన వాడు అని మనం చూస్తే, పులారా, నా దేవుని వల్ల నాకు బలము కలిగింది. తనలో గుడ్డితనం పోయింది, చెవిటితనం పోయింది, వస్త్రహీనత, హీనమైన వస్త్రాలు తొలగిపోయినాయి. ఆశీర్వాదం. హల్లెలూయా. మన జీవితాల్లో, మన కుటుంబాల్లో దేవుని వలన బలము నొందాలి. బలహీనులు అంటే పేదరికంలో ఉన్నవారు, బలహీనులు అంటే అనారోగ్యులు, బలహీనులు అంటే మనుషుల చేత చిన్న చూపు చూపుకుంటున్నవారు. కానీ ఈరోజు నువ్వు నమ్మితే నమ్మదగిన దేవుడు తన జనులను గొప్పవారినిగా చేయగల సమర్థుడు. ఇశ్రాయేలు ప్రయాణంలోనట వస్తుంటేనట వార్తలంటే గుండెలు కరిగిపోయాడు ప్రజలకు. భయం భయం భయం. ఎందుకో తెలుసా? దేవుడు వారికి తోడై ఉన్నాడు. ఈరోజు నువ్వు బలహీనుడవా, రోగివా, కిడ్నీ ట్రబుల్తో ఉన్నావా, హార్ట్ ప్రాబ్లం నిన్ను వెంటాడుతుందా, లివర్ వ్యాధి నిన్ను కృంగదీస్తుందా, మెదడు వ్యాధితో బాధపడుతున్నావా, లేకపోతే టైరాయిడ్ నిన్ను కృంగదీస్తుందా? లేదు, నా ప్రభు నిన్ను స్వస్థపరచటాకే నా దేవుని వలన నాకు బలము కలిగెను అని నువ్వు చెప్తే ఎత్తైన పర్వతాల్ని నెక్కిస్తాడు.
వైద్య శాస్త్రం మూగపోయిన దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. నీ జీవితంలో ఎన్నడూ ఎప్పుడు ఎరగని గొప్ప కార్యాలు చేయగలిగిన సర్వశక్తిమంతుడు నీడలోకి వస్తే అన్ని నామముల కంటే పైన నామం యేసు నామమును నువ్వు కలిగి ఉంటే నీ బలహీనతను తొలగించి బలమునిచ్చి ఏ రోగ పిశాసునైనా తొలగిస్తాడు. నువ్వు నమ్మితే నీ రోగం దగ్గర చేసుకో, నేను ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, కృప కలిగిన తండ్రి, మీరు పొందిన గాయములు మనుషులకు స్వస్థతనిస్తుంది. ఆనాడు మొదలుకొని ఈనాడు వరకును నీ వాక్కును పంపి రోగులను స్వస్థపరుస్తున్నావు. ఈ లైవ్లో ఈ కృపా వాగ్దానం వింటున్నవారు ఎవరైతే రోగి అయి ఉన్నారో వారు ఆ రోగం మీద చేతులేసుకొని చూడగా మీ గాయపడిన స్థలంలో ముట్టి స్వస్థపరిచి ఆ రోగ పిశాసులు తొలగించమని యేసు నామమున రోగమా బిడ్డను విడిచి బయటికి పో, నా దేవుని వల్ల బలమునందేనని చెప్పగలిగిన భాగ్యము దయచేయమని యేసు నామమున అడుగుచున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.